ఉన్నప్పుడు వినే ఓపిక నాకు లేదు. ఎందుకంటే ముందు రోజు నేను మ్యారేజ్కి వెళ్ళి వచ్చాను. ఆ ప్లాన్ చెప్తున్నప్పుడు ఏంటంటే నాకు ఇవన్నీ వద్దు, నేను ఏం చేయాలంటే ఒకటే ఒక పాయింట్ చెప్పాడు. ప్రతి నెల మన ఇంటికి కావాల్సిన నిత్యావసర వస్తువులు ఏ కిరాణా షాప్లోనో, మోర్ షాప్లోనో, డిమార్ట్లోనో ఎక్కడైతే కొనుక్కుంటామో అలా కొనుక్కోవాలంటే అంతే కదా చెప్పారు. అంతేనే కష్టం ఉందా అలా అన్నారు కాబట్టి కొన్నాను. సో అలాంటప్పుడు నేను మా ఫ్రెండ్ని అడిగిన మాట, ఇందులో ఏమేమి దొరుకుతాయంటే డైలీ నీడ్స్తో పాటు నేను డైలీ ఏదైతే నిత్యావసరాలు వాడతామో అవి, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, అలాగే హెల్త్ ప్రొడక్ట్, ఇలా మొత్తం పర్సనల్ కేర్ అన్నీ ఉన్నప్పుడు నాకు ఇప్పుడు ఒక పాట డబ్బు లేని ఇల్లు ఉందాము కానీ జబ్బు లేని ఇల్లు ఉందా, ఏదో ఒక చిన్న సమస్య ఉంటుంది కదా. అలాంటి సిచ్యువేషన్లో నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే అలోవెరా ప్రోడక్ట్ వాడితే గ్యాస్ట్రిక్ కంట్రోల్ అవుతుందని చెప్పడంతో అలోవెరా ప్రోడక్ట్ వాడానండి. దీంట్లో వాడిన 25 రోజుల్లో నా గ్యాస్ట్రిక్ పూర్తిగా నయమైంది. ఒక చిన్న విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, నేను నమ్మకపోదును ప్రోడక్ట్ కోసం. 1.5 ఇయర్ నుంచి గ్యాస్ట్రిక్తో నేను ఇబ్బంది పడేవాడిని. ఎప్పుడు కూడా నేను మెడిసిన్ వాడేవాడిని అనమాట, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మీద.
టాబ్లెట్.
అలాంటిది ట్యాబ్లెట్ వాడేవాడిని. ఎప్పుడైతే ఇందులో అలోవెరా అనేది ఒక 25 డేస్ రోజు 2 పూటలు వాడేటప్పుడు గ్యాస్ట్రిక్ పూర్తిగా నయమైంది. ఇప్పుడు రిజల్ట్ ఎవరికి వచ్చింది? నాకే వచ్చింది. ఇప్పుడు నా ఫ్రెండ్ మంచి చేశాడు, చెడు చేశాడా?
మంచి చేశారు.
ఈరోజు మీకు ఎవరైతే ఇక్కడ మీ ఫ్రెండ్స్ పిలిచి ఉంటారో అదేవిధంగా ఇది ఒక అద్భుతమైన కంపెనీ, ఇందులో మంచి ప్రొడక్ట్స్ ఉంటాయి, వాడితే ఆరోగ్యం వస్తుందని చెప్తారు, దాంతోపాటు డబ్బు వస్తుందని చెప్తారు, అవునా కదండి? సో నా ఫ్రెండ్ చెప్పింది నాకు మంచి పని చేశాడు. దాంతోపాటు నాకు వచ్చిన ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఎంతంటే 314 రూపాయలు. ఎంతండి?
300.
ఒకటి హెల్త్ ప్రాబ్లం క్లియర్ అయింది, రెండు 314 రూపాయలు క్యాష్ బ్యాక్ వచ్చింది.
అవచ్చు.
ఏ కిరాణా షాప్లో అలా జరుగుతుందా?
లేదు.
ఏ మెడికల్ షాప్కి వెళ్తాం ఫీవర్కో లేకపోతే ఇంకో ఏం డబ్బులు రిటర్న్ వస్తాయా? నాకు ఇది బాగా అర్థమైంది, ఓకే బాగుంది. ఫస్ట్ మంత్ వచ్చి 314 రూపాయలు. ఇప్పుడు ఏం చెప్పారంటే ఒక 6గురికి చెప్పండి దీనికోసం అన్నారు. ఎంతమందికి అండి?
6.
బాగా మీకు ఇప్పుడు ప్లాన్ అంతా చెప్పారు, అదే పని నేను చేశాను. ఇక్కడ ఏం చెప్పారో అది వింటే చాలు కదా. ఒక 6గురు చెప్పబట్టి రెండో నెల ఏమైందంటే 1100 రూపాయలు క్యాష్ బ్యాక్ వచ్చింది. ఫస్ట్ మంత్ ఎంత వచ్చిందండి? 300, తర్వాత 1100, తర్వాత 2292 రూపాయలు వచ్చింది. అంటే నేను ఎందుకు కరెక్ట్గా చెప్తున్నానంటే ప్రతి ఒక్క రూపాయి నాకు తెలుసు. 300 రూపాయల, 1100 రూపాయల, 2200 అని కాదండి. ఆ తర్వాత ఒక మీటింగ్కి వెళ్ళాను. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే పెద్ద పెద్ద ఇప్పుడు ఆల్రెడీ లీడర్స్ అందరూ మాట్లాడారు, ఒక్కొక్కరు సార్ ఒక ఫోటోగ్రాఫర్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్, ఒక ఆయన వచ్చి ఒక ప్రొఫెసర్, ఒక ఆవిడ వచ్చి బ్యూటీషియన్, ఒక ఆయన జిరాక్స్ షాపు, ఒక్కొక్కరు ఒక ప్రొఫెషన్ నుంచి వచ్చి ఇక్కడ నిలబడ్డారంటే మనలా వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఎవరైతే ఉన్నారో అలా వచ్చిన వాళ్ళు. అలా నేను ఒక మీటింగ్కి వెళ్ళాను. ఆ మీటింగ్లో 5000 మంది జనాన్ని ఒకేసారి చూడడం జరిగింది. అదేంటంటే కంపెనీ యొక్క యానివర్సరీ ఫంక్షన్. ఆ యానివర్సరీ ఫంక్షన్లో పూర్తిగా మైండ్ సెట్ మారింది. అప్పటి వరకు నేను ఏంటంటే మా ఫ్రెండ్ చెప్పాడు అదే విధంగా చేసుకుంటూ వెళ్తున్నాను. అంటే ఈ రోజు ఇక్కడ మహా అయితే 30-40 మంది ఉన్నారు, ఇదేదో బిజినెస్ అని అనుకుంటున్నా, కానీ vestige ప్రపంచం తెలియాలంటే మీటింగ్కి వెళ్ళాలి. ఆ మీటింగ్కి వెళ్ళాక ఒక 2 కళ్ళు లేని వ్యక్తి, అంటే 2 కళ్ళు కనబడవాడు, ఆయన ఇలా స్టేజ్ మీద ఇన్వైట్ చేసినప్పుడు ఆయన, నేను వెస్టేజ్లోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది, నా మంత్లీ ఇన్కమ్ నెలకు 1,00,000 రూపాయలు అన్నారు. ఎవరండి?
రెండు కళ్ళు
2 కళ్ళు కనబడిన వ్యక్తి. ఆ రోజు అనిపించింది, కళ్ళు లేని వ్యక్తికి ఎంత వస్తే కళ్ళు కాళ్ళు అన్నీ పనిచేసి మన ఇన్కమ్ ఎక్కడ ఉంది?
క్వశ్చన్ వేసుకోవాలి కదా.
అవును. అవును.
సో ఆ క్వశ్చన్ వేసుకున్న తర్వాత ఎలాగైనా సరే ఈ మంత్ నేను డైరెక్టర్ అవ్వాలని డిసైడ్ అయ్యి వచ్చిన 4వ నెలలో ఈ బిజినెస్లో నేను బ్రాంజ్ డైరెక్టర్ అవ్వడం జరిగింది. బ్రాంజ్ అయితే 13,780 రూపాయలు వచ్చింది. అంటే 300, 1100, 2200, 13,000. అంటే ఇవన్నీ కూడా నాకు వచ్చే ఇన్కమ్తో పోలితే తక్కువే. ఎందుకంటే నా ప్రొఫెషన్లో చూసుకుంటే నా ఇన్వెస్ట్మెంట్ ఫోటోగ్రఫీకి నేను పెట్టింది 15 లక్షలు పెట్టుబడి పెట్టాను. నాకు మ్యారేజ్కి వెళ్తే మినిమం 50,000 నుంచి 2-3 లక్షలు కూడా ఛార్జ్ చేసుకోండి.
అవును.
అలాంటప్పుడు 10,000 5,000 మనకి ఎక్కువ అంటారా?
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ బిజినెస్ నేను స్టార్ట్ చేశానో అలా స్టార్ట్ అవుతూ 1 ఇయర్లో నేను స్టార్ అయ్యాను. స్టార్ అయిన తర్వాత ఈ బిజినెస్లో ఏమొస్తుంది అన్నారు?
కారు వస్తుంది.
కారు వస్తుంది. కారుకు ముందు ఇంకొక విషయం తెలిసింది ఏంటంటే, నేను 1 ఇయర్లోనే ఇప్పుడు డైరెక్ట్ అవ్వడానికి ఎంత పాయింట్లు?
5500.
5,500. అప్పట్లో నేను చూసుకుంటే సార్ చెప్పుకుంటారు 5,500 పాయింట్లు చేస్తే డైరెక్ట్ అన్నారా? అప్పుడు కాలంలోనే 10,000 పాయింట్లు ఉంటే డైరెక్ట్ అయ్యేవారు. ఆ 10,000 పాయింట్లతోటే డైరెక్ట్ అయిపోయాను. డైరెక్ట్ అయిన కంటిన్యూషన్గా ఎప్పుడైతే ఇలా మీటింగ్ పెడతారో ప్రతి ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు వచ్చి మీటింగ్లో కూర్చునేవాడిని. ఎవరో ఒకరితో తీసుకొచ్చి కూర్చోవారు. ఈ వారం మీరు వచ్చి విన్నారంటే నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒక ఇద్దరు మీ ఇద్దరు తీసుకొస్తే అలా టీంని డెవలప్ చేసుకుంటూ 1 ఇయర్లో స్టార్ అయ్యాను. స్టార్ అయిన 14 నెలల్లో నా ఇన్కమ్ ఎంత అంటే 76,000 రూపాయలు వచ్చింది. ఎంతండి?
76.
అంటే 76,000 రూపాయలు రావడం చిన్న ఇన్కమా పెద్ద ఇన్కమా? అయితే అది ఒక రోజు వచ్చిందా, 1 ఇయర్లో వచ్చిందా? 1 ఇయర్. అంటే ఈ బిజినెస్లోకి వచ్చిన మనం అందరూ చెప్తాం లక్షలు వస్తున్నాయి అంటాం, కానీ ఫస్ట్ మీరు గమనించాలి, ఒక జాబ్ రావాలంటే ఏం చదవాలి?
బీటెక్.
డిగ్రీ చదవాలి, అవునా కదా? డిగ్రీ చదవాలంటే ఒక 15 సంవత్సరాలు కష్టపడి చదవాలి. ఇందులో వెస్టేజ్లో ఒక 1 ఇయర్ పాటు ఇక్కడ ఏం చెప్తారో అది విని నేర్చుకుంటే అది వచ్చింది. సో తర్వాత నాకు అర్థమైంది అంటే 15 లక్షలు పెట్టుబడి పెట్టిన స్టూడియోకి ప్రతిరోజు పని చేయాలా లేదా, రెంట్ కట్టాలా లేదా?
చేయాలి. కట్టాలి.
నా దగ్గర ఒక 10 మంది కుర్రోళ్ళు డిజైనర్లు చేసేవారు, వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలా లేదా? శాలరీస్ ఇవ్వాలి, రెంట్ కట్టాలి, ప్లస్ రోజు పని చేయాలి. మరి వెస్టేజ్లో ఏమైనా ఇన్వెస్ట్మెంట్ ఉందా?
లేదు.
లేదు. అండ్ రెంట్ కట్టాలా, కరెంట్ బిల్లు కట్టాలా, ఏమీ లేదు. రెండింటిని కంపేర్ చేస్తా. 15 లక్షలు పెట్టుబడి పెట్టిన దాంట్లో నేను ప్రతిరోజు మార్నింగ్ 7 గంటలకు వస్తే రాత్రి 11-12 గంటల వరకు స్టూడియోలోనే ఉండేవాడిని. అట్లాంటిది వెస్టేజ్లో ఏంటంటే 1 గంట, 2 గంటలు, 3 గంటలు ఖాళీగా ఉన్న సమయాన్ని టైం కేటాయించి ఒక 6గురిని తయారు చేసుకుంటే చాలు. ఎంతమంది అండి?
6.
6గురిని తయారు చేసుకుంటే చాలు అన్న విషయం చెప్తున్నారు. రెండింటిని కంపేర్ చేసుకున్న తర్వాత పెట్టుబడి పెడితే నెక్స్ట్ మంత్ ఎవరు మ్యారేజ్ చేస్తారా అనేసి ఎదురు చూసే పరిస్థితి. మ్యారేజ్ ఎందుకు చూడాలి? ఫోటోగ్రాఫర్ని కదా, నెక్స్ట్ మంత్ ఏదైనా ఫంక్షన్ వస్తుందా, ఏదైనా మ్యారేజ్ వస్తుందని చూసుకునేవాడిని.
అవును. పని కోసం.
కానీ ఇలాంటి సిచ్యువేషన్లో వెతుకుతూ వెతుకుతూ వెతుకుతున్నా సరే కాంపిటీషన్ పెరిగిందా లేదు బయట?
అవును.
ఈ కాంపిటీషన్ ఎంత పెట్టుబడి పెట్టినా మరి కాంపిటీషన్ ఎక్కువ వల్ల బిజినెస్ బాగుండేది కాదు. అలాంటి సిచ్యువేషన్లో ఫుల్ టైం చేస్తే బాగుంటుందా లేదా?
అవును.
పార్ట్ టైం చేస్తే నాకు వచ్చింది ఎంత అండి?
76,000.
75,000.
76,000. ఎప్పుడైతే స్టూడియోని అన్నీ కూడా నేను వదిలేసి ఫుల్ టైంలో వెస్టేజ్లోకి వచ్చాను. వచ్చిన మరొక 4 నెలల్లో 18 నెలల్లో నా ఇన్కమ్ 1,03,000 రూపాయలు. అంటే ఇన్కమ్ పెరిగిందా తగ్గిందా?
పెరిగింది.
అదే ఫస్ట్ రోజు మా ఫ్రెండ్ వచ్చి నాకు చెప్పినప్పుడు నేను నో చెప్పుంటే ఈరోజు మీ ముందు ఇక్కడ ఉన్నాను. అలాగా ఆ నెక్స్ట్ మంత్ ఏమైందంటే కరోనా వచ్చింది. కరోనాలో మరొకటి, అంటే ఇక్కడ నేను మీకు ఏం చెప్పానంటే, నేను ఎక్కడ నా మైండ్ సెట్ మార్చుకున్నానంటే, వెస్టేజ్లో ఈరోజు వచ్చేసాం కదా, ఈరోజు నేను వినేసాను కదా, వెంటనే డబ్బులు వచ్చేస్తుంటే ఎవరికి రావు.
ఎస్.
అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇప్పుడు ప్లాన్ చెప్పేశారు, ప్రజెంటేషన్ అంతా ఇచ్చేశారు.
అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి.
ఎందుకు ఇక్కడ కొంతమంది లీడర్స్ని కొంతమంది తీసుకొచ్చి మీకు మెసేజ్ ఇప్పిస్తున్నారంటే, మీలా వచ్చిన వాళ్ళు ఏ రోజైతే ఆ 1,03,000 వచ్చిందో ఆ రెండో నెల ఏం జరిగిందంటే కరోనా వచ్చింది. కోవిడ్ టైంలో ఏం చేశారు? టోటల్ లాక్డౌన్ పెట్టారు కదా.
లాక్డౌన్.
అలాంటి లాక్డౌన్లోని ఈరోజు జూమ్ మీటింగ్స్ అని ఇవన్నీ ఎలాగున్నాయో అప్పుడే స్టార్ట్ అయినాయి. ఆ జూమ్ చేస్తూ ఇంట్లో ఉంటూ వేరే ఊరు వెళ్ళిపోయి లాక్ అయిపోయాం, అక్కడే ఉంటూ జూమ్ ద్వారానే ఫుల్ లాక్డౌన్లో 1,02,000 చెక్ వచ్చింది. ఫుల్ లాక్డౌన్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు ఈ విషయం అసలు అదే ఫోటో స్టూడియో అంటే ఎవరైనా మ్యారేజ్ చేసుకున్నారు ఆ టైంలో కనీసం 8 నెలలు ఎటువంటి పెళ్ళిళ్ళు జరగవు.
లేదు.
మరి 8 నెలలు పెళ్ళిళ్ళు జరగకపోతే అదే స్టూడియో అంటే రెంట్ కట్టాలి వద్దా?
కట్టాలి.
నాకు బాగా అర్థమైంది ఏంటంటే, ఒకసారి ఒక కళ్ళు లేని వ్యక్తి నన్ను మోటివేట్ చేశారు, రెండోసారి స్టూడియోకి వెస్టేజ్కి కంపేర్ చేసినాం, మూడోసారి కరోనా నా కళ్ళు తెరిపించింది పూర్తిగా. ఏంటి అని అంటే, అదే ఫోటో స్టూడియో ఉన్నా, ఎంత స్కిల్స్ ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా ఆ టైంలో ఎవరికైనా మనీ ఉందా? అదే వెస్టేజ్లో ఎటువంటి పెట్టుబడి లేకుండా జస్ట్ ఎంతమంది కావాలి ఇక్కడ?
ఆరుగురు.
6. ఎలాంటి వాళ్ళు కావాలి?
ఇలాంటి డ్రీమ్ ఉన్నవాళ్ళు.
మీలాంటి వాళ్ళు. అంటే మీరు ఎలాంటి వాళ్ళు మీకే తెలుసు, నాకు తెలియదు కదా. నాకు నాలాంటి వాళ్ళు వచ్చారు. ఎప్పుడైతే ఇలా చేసిన అర్థమైందో, ఫుల్ టైం చేసిన తర్వాత, కరోనా వచ్చిన తర్వాత కరెక్ట్గా 24 నెలల్లో నేను ఒక కార్ తీసుకున్నాను vestige ద్వారా. వోక్స్ వ్యాగన్ పోలో 10 లక్షల రూపాయల కారు. అంటే 1,00,000 రూపాయలు వచ్చిందా లేదా?
వచ్చింది.
కారు వచ్చిందా లేదా?
వచ్చింది.
కానీ మొదట నాకు తెలిసింది ఏంటంటే, వినాలా లేదా, అర్థం చేసుకోవాలి లేదా. ఇక్కడ కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు మీరు ఇప్పుడు వచ్చారంటే ఇంకొక 2-3 సంవత్సరాల తర్వాత మీకు ఈ అవకాశం రావాలంటే మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఇందులో ఉంటారు. ఏంటండి, అందరూ ఇందులో ఉంటారు.
తెలుసు.
ఎప్పుడైతే vestige అర్థం చేసుకున్న కార్ తీసుకున్న ఆ తర్వాత ఈరోజు చూసుకుంటే నా ఈస్ట్ ఇన్కమ్ చూసుకుంటే 1,63,000 రూపాయలు ప్రజెంట్ నేను తీసుకుంటాను. అంటే 300కి 1,63,000కి తేడా ఉందా లేదా? ఈరోజు మీకు ఇంకో చిన్న విషయం చెప్పాలి. vestige చేయడానికి ఎడ్యుకేషన్ కావాలా? బ్యాక్గ్రౌండ్ కావాలా? తెలివితేటలు కావాలా? మరి ఏం కావాలి?
మాట.
డ్రీమ్ ఉండాలి. ఏముండొద్దు. ఏముండాలి? కళ్ళు లేని వాళ్ళు చేస్తున్నారు, కళ్ళు లేవు కదా. నోరు లేని వాళ్ళు చేస్తున్నారు. ఏముండాలి అందులో మనకి? అంటే ఇప్పుడున్న పరిస్థితులు మనం ఎలాగైతే ఉన్నాయో ఇంత ఈ కుర్రోడు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకో చెప్పాలంటే ఏజ్ ఎంత?
నాకు కూడా ఇష్టమే.
20.
20 సంవత్సరాలు. ఎలా పోటీ పడతాడంటే, నేను ఓపెన్ చెప్తున్నాను, ఇదే ఏజ్లో ఉన్న కుర్రోళ్ళు బయట ఏం చేస్తారు?
తాగేసి తిరుగుతారండి. అదే చెప్తున్నారు కదా.
అది మళ్ళీ ఎంజాయ్ చేస్తారు, అవునా కదా? ఈరోజు నెక్స్ట్ 1 ఇయర్ ఓపిక పడితే కనుక, ఈరోజు నేను 1,00,000 రూపాయలు చెప్పాను కదా, అదే పాత మార్చగలను.
ఎస్.
పర్సనల్.
ఇక్కడ ఏమి మనకి ఏం అవసరం లేదండి. అంటే చాలా మంది ఏంటంటే ఈ చాలా మంది చేశారు, చాలా మంది చూశారు, ఇలాంటి ఎన్నో కంపెనీలు వచ్చినాయి కదా. మరి ఇప్పుడు వీళ్ళు ఎందుకు వచ్చారో తెలుసా? ఈరోజు ఏం చదువుకున్నావు?
బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను sir.
BTech final year. BTech పట్టుకుని బయటకు వెళ్తే ఎంత ఇస్తారు?
15,000 20,000 సార్. 15, 20.
పోనీ 20,000 ఇచ్చారు, సరిపోతాయా?
సరిపోతుంది
సరిపోవు కదా. నా ఎడ్యుకేషన్ ఎంతో తెలుసా? ఎంత తెలుసా? ఎంతండి?
7.
ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కంటే గ్రేటా కదా, బీటెక్ కంటే గ్రేటా కదా.
గ్రేటే సార్.
మాకే ఎంత వస్తే మరి వీళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? ఫ్యూచర్ ఉన్న కంపెనీకి మనం వచ్చాం. ఈరోజు మనం కానీ మన పిల్లలు కానీ. ఇదిలా అబ్బాయి ఎవరో తెలుసా?
మీ బాబు సార్.
పాయింట్ అర్థమైంది మీకు? ఏం చదువుతున్నాడు తెలుసా? 9th class చదువుతున్నాడు.
Ninth class.
అంటే ఇప్పుడు ఈ అబ్బాయికి నేను చెప్పానంటే మరి మా పిల్లలకి చెప్పాలి లేదా?
చెప్పాలి సార్.
ఇప్పుడు అర్థమైంది మీకు పాయింట్ అర్థమైందా? మేము ఇప్పుడు ప్రతి సండే మీటింగ్ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతాం. ఎందుకంటే ఇప్పుడు ఎంత ఏజ్ ఎంత? ఎంత? 15 సంవత్సరాలు. ఎంతండి ఏజ్?
15 సంవత్సరం.
ఎంత? 15 సంవత్సరాలే. కానీ 18 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఎలా ఉంటాడు చెప్పండి? లీడర్గా ఉంటాడా లేదా? అదనమాట. ఇప్పుడు నుంచే కరెక్ట్గా నడిపించుకుంటే ఎదిగైపోయి బాగా మీసాలు గడ్డలు వచ్చిందని మనం ఉంచగలమా?
మాస్టర్.
పాయింట్ అర్థమైందా లేదా? అంటే ఈ బిజినెస్ అనేది పెద్దోళ్ళు చేయొచ్చు, చిన్నోళ్ళు చేయొచ్చు, ఏజ్తో సంబంధం లేదు. ఏం కావాలన్నాను మీకు?
Mind set.
Mind set dream.
Mind set sir.
ఈరోజు బీటెక్ బాగా చదువుకుని వేరే వాళ్ళ దగ్గర 10,000కి 20,000కి ఏం చెప్తారు?